హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పిల్లలకు ఎంతో ఫేవరెట్ అయిన ప్యాన్ కేక్స్ అండి. ఈ విధంగా ప్యాన్ కేక్స్ని ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈ విధంగా ప్యాన్ కేక్స్ని ఒక్కసారి తయారు చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ ప్యాన్ కేక్స్ని గోధుమ పిండితో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ ప్యాన్ కేక్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బాగా పండిన ఒక అరటిపండు, అందులోనే పావు కప్పు పాలు, three tablespoon refined oil వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ ఎగ్ని ఈ విధంగా కొట్టుకొని వేసుకొని అందులోనే పావు కప్పు షుగర్ని వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ వేసుకున్న తర్వాత అందులోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అందులోనే three four drops vanilla essence వేసుకొని మనం వేసిన ఈ చక్కెర అంతా బాగా మెల్ట్ అయ్యేంత వరకు బీటర్తో ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా బాగా మెల్ట్ అయితేనే మనం తయారు చేసే ప్యాన్ కేక్స్ చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు ఈ విధంగా బీట్ చేసుకున్న దాంట్లో వన్ కప్ గోధుమ పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ గోధుమ పిండిని వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే హాఫ్ కప్పు పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బనానాని వేసుకోవాలి. ఈ విధంగా బనానా మిక్చర్ కూడా వేసుకొని ఒకసారి ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉండకూడదండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటేనే మనం తయారు చేసే ప్యాన్ కేక్స్ చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ఈ ప్యాన్కి బాగా కోట్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కడ లేకుండా టిష్యూతో నీట్గా తుడుచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిలో నుంచి ఒక గెరిటె తీసుకొని ఈ విధంగా ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే చూస్తున్నారు కదండి, ఎంత బబుల్స్ బబుల్స్గా వచ్చిందో. ఈ విధంగా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని మరొక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే ప్యాన్ కేక్స్ చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా తయారు చేసుకున్న ప్యాన్ కేక్స్ని రెండు పక్కల బాగా మంచి కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అదేవిధంగా మిగతా ప్యాన్ కేక్స్ని కూడా తయారు చేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే ప్యాన్ కేక్స్ తయారవుతాయి. ఈ ప్యాన్ కేక్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకొని ఈ ప్యాన్ కేక్స్ మీద తేనె వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టపడే ప్యాన్ కేక్స్ రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.